హలో అండి, welcome back to my channel Susheela Palle Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయేదైతే ఇడ్లీ కారపొడి. ఏ టిఫిన్స్లోకైనా సూపర్ కాంబినేషన్లో అనిపించేది. ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరెట్టు, వేడి వేడి అన్నంలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత కొద్దిగా మిరపకాయలు, మీ క్వాంటిటీకి ఎంత సరిపోతుందో అంత ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు మినపప్పు, హాఫ్ కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్ర వేసుకొని సన్న మంట మీద లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. కరివేపాకు మంచి సువాసన, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అది చల్లారిన తర్వాత అందులో సరిపడా చింతపండు, రెండు వెల్లుల్లిగడ్డలు, ఇంకా సరిపడా ఉప్పు అన్నీ వేసుకొని చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. అది మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా ఎలా ఎలా అయితే సరిపోతుందో మీకు అలాగే వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నా అంత బాగోదు, చూసుకొని వేసుకోండి. నేనైతే రెండు సార్లుగా సగం ఒకసారి, ఇంకా సగం ఒకసారి, రెండు సార్లుగా మిక్సీ పట్టుకున్నాను. మొత్తం మెత్తగా పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇంకా రుబ్బు రోల్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. అది ఇంకొకసారి చూపిస్తాను. ఇడ్లీ కారపొడి అంటే దేంట్లోకైనా సెట్ అయిపోతుంది, ఏ టిఫిన్స్లోకైనా. నాకైతే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. సూపర్ స్మెల్ ఉంటుంది, మంచి మంచి సువాసన, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకైతే. ఇంకా ఇడ్లీలో కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా స్వర్గమే, అంత అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇడ్లీ కారపొడి మీకు దేంట్లో తినడం ఇష్టమో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.